ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొత్తకోట గ్రామంలో ఆనాడు నరసింహారెడ్డి నిర్మించిన కోటపై ఇప్పటికీ నరసింహారెడ్డి చరిత్రకు సాక్ష్యంగా మిగిలి ఉన్నాయి. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజులు శాంతి భద్రత కోసం పాలెగాళ్లను ఏర్పాటు చేసేవారు. పాలెగాళ్లు రాజులకు యుద్ధ సమయాల్లో సైనికులను సరఫరా చేయడం, పాలనకు సరైన సహకారం అందించడం వారి విధి. విజయనగర రాజు పాలన అనంతరం పాలెగాళ్లు అన్ని అధికారాలు హస్తగతం చేసుకుని గ్రామాలకు ఆధిపత్యం వహించేవారు. ఒక కర్నూలు జిల్లాలోనే ముప్పై మందికి పైగా పాలెగాళ్లు ఉండేవారు. వారిలో ఒకరు జయరామిరెడ్డి డెబ్బైకి పైగా గ్రామాలకు ఆధిపత్యం వహించేవారు. అప్పటి గిద్దలూరు తాలూకాలో ప్రస్తుతం కర్నూలు జిల్లా కోవెలకుంట్ల గ్రామం, కంభం ప్రాంతాలు ఆయన ఏలుబడిలో ఉండేవి. బ్రిటిష్ పాలకులు జయరామిరెడ్డి ఆధిపత్యం అణచివేతకు ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. జయరామిరెడ్డికి పిల్లలు లేకపోవడంతో బంధువైన కాకాని నరసింహారెడ్డిని దత్తత తీసుకున్నారు. అయితే దానికి కూడా బ్రిటిష్ పాలకుల అనుమతి తీసుకోవాల్సి వచ్చింది. చివరికి దత్తత తిరస్కరించారు. దీనితో బ్రిటిష్ పాలకులకు ఎదురు తిరిగారు. భూమి శిస్తును ప్రజలు నేరుగా బ్రిటిష్ వారికి చెల్లించాలి. అయితే పాలకునిపై ఉన్న విశ్వాసంతో జయరామిరెడ్డి దత్తత కుమారుడైన నరసింహారెడ్డికి చెల్లిస్తుండేవారు. తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తులను శిస్తును చెల్లించాల్సిన అవసరం లేదని నరసింహారెడ్డి బ్రిటిష్ వారికి తెగేసి చెప్పాడు.
మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మొట్టమొదటి స్వాతంత్ర్య సమరయోధులు, మొదటగా దేశం కోసం ప్రాణాలర్పించినటువంటి భరతమాత ముద్దుబిడ్డ. అక్కడి నుంచి సంవత్సరం పాటు యుద్ధం చేస్తూ మొట్టమొదటిగా మన గిద్దలూరు ప్రాంతానికి తెల్లోళ్లను అతి భయంకరంగా భయపెట్టినటువంటి ఏకైక మొగాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్పొచ్చు. యుద్ధం ఘోరంగా జరిగింది. మన గిద్దలూరు కోటగడ్డ వీధిలో కూడా జరిగింది, దిగువమెట్టలో జరిగింది, కేఎస్పల్లె భీమలింగేశ్వర స్వామి దగ్గర జరిగింది. అలాగే అక్కడి నుంచి కంభం తహసీల్దార్ను కూడా తెగ నరకడం జరిగింది. అక్కడి నుంచి వస్తూ వస్తూ నరవకొండ మీద కూడా నరసింహస్వామి కొండ దగ్గర బావి దగ్గర నీళ్లు తాపుకొని గుర్రాలన్నిటికి కూడా అక్కడ సేద తీరి అక్కడి నుంచి కొత్తకోటకు వచ్చి కొత్తకోటలో ఆయన యుద్ధం చేశాడు, తెల్లోళ్లను భయభ్రాంతులకు గురి చేశారు, తెగ నరికారు అనడానికి ఈ రోజు కూడా మనం చూసినట్టయితే ఫిరంగి ఆయనకు గుర్తుగా సాక్ష్యం ఉంది, అక్కడ గుండు కూడా ఉంది, యుద్ధం చేశారని ఆ గ్రామస్తులు అందరూ కూడా చెప్తూ ఉంటారు, పెద్ద పెద్దలు అందరూ కూడా. వాళ్ళ తాత జయరాం రెడ్డి గారు జయరాంపురంలో నిల నిలయమైన ఉండి ఆయనకి పిల్లలు లేకపోవడంతో మనముడైనటువంటి ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని దత్తత తెచ్చుకొని ఈ ప్రాంతంలో ఈ దేశం కోసం చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. ఈ భారతదేశంలో మాకు రావాల్సినటువంటి మా వాటా మా ఇవ్వకుండా మాకు ఇబ్బంది పెడుతున్నటువంటి తెల్లోలను తరిమి తరిమి కొట్టినటువంటి ఏకైక వ్యక్తి, మొట్టమొదటిసారి ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్పుకోవచ్చు.
తమ ఆదేశాలను ధిక్కరించిన నరసింహారెడ్డిని బ్రిటిష్ ప్రభుత్వం విప్లవకారునిగా ప్రకటించి కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గ్రామానికి శిస్తు వసూలుకు అధికారిని పంపింది. అధికారి అనుచిత ప్రవర్తనతో కోపద్రిక్తుడైన నరసింహారెడ్డి అధికారిని మట్టుబెట్టాడు. అక్కడే ఉంటే ప్రమాదమని భావించి అనుచరుల సలహా మేరకు గిద్దలూరు ప్రాంతంలోని కొత్తకోట అడవుల్లో జయరామరెడ్డి నిర్మించిన కోటకు నరసింహారెడ్డి చేరుకుని అక్కడ తన భద్రతా దళాల పోషణార్థం బ్రిటిష్ ప్రభుత్వం ఆస్తుల్ని కొల్లగొట్టి అందులోని కొత్త ధనాన్ని ప్రజల కోసం ఖర్చు చేసేవాడు. కొత్తకోటలో ఓ పెద్ద ఓ బురుజు నిర్మించి పన్నెండు ఫిరంగుల్ని సమకూర్చుకున్నారు. బురుజుకు చుట్టూ నలువైపులా మరో నాలుగు బురుజులు నిర్మించి సైనికులు తుపాకులతో రక్షణగా పహారా కాసేవారు. పద్దెనిమిది వందల నలభై ఆరులో నరసింహారెడ్డిని పట్టుకునేందుకు నారిటన్ అనే బ్రిటిష్ అధికారి కొత్తకోటకు వచ్చి యుద్ధంలో ఓడిపోయి పారిపోయాడు. యుద్ధం ద్వారా నరసింహారెడ్డిని ఓడించలేమని భావించి నరసింహారెడ్డి దగ్గర వంటవానిగా పనిచేసే వ్యక్తిని ధనంతో లోబర్చుకుని అతని ద్వారా ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని ఆకస్మికంగా దాడి చేసి బంధించారు.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ఒకసారి స్మరణకు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డెబ్బై ఆరవ స్వాతంత్ర దినోత్సవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వారిని ఒకసారి మన మనసులే కలిగించుకుంటూ వారి పోరాట పటిమను పంతొమ్మిది వందల యాభై సంవత్సరానికి ముందే, పది సంవత్సరాలకు ముందే పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో తిరుగుబాటు బ్రిటిష్ వారి మీద జరిగింది. అలాగే ఎందుకు తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం వచ్చిందయా అంటే, వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం వారు ఏర్పరిచినటువంటి పన్నులు కానీ భరణాలు కానీ అనేక రకాలైనటువంటి బానిసత్వపు చూపు చూసే విధానాల మీద తిరుగుబాటు చేయాల్సి వచ్చింది. అలాగే ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు చిన్నప్పుడే ఈ గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రస్తుత కంభం మండలంలో ఉన్నటువంటి ఒక కుటుంబానికి దత్తత వచ్చినారు. ఆ దత్తత వచ్చినప్పుడు కూడా పోరాటము వారు వచ్చిన మంచి సైనికుడిగా తయారై ఈ దళారుల మీద యుద్ధం చేసేటువంటి కాలంలో వారు బురుజు ఇక్కడ దగ్గర ఉన్నటువంటి మన కొత్త కోటకు దగ్గర ఉన్నటువంటి చోట ఆయుధ భండారాన్ని, అంటే ఆయుధాలన్నీ నిల్వ చేసుకునేటువంటి ప్రదేశాన్ని ఏర్పరచుకొని తిరుగుబాటు చేసేవాళ్ళు.
పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి నెలలో కర్నూలు జిల్లా కోయిలకుంట్ల జుర్రేటి ఒడ్డున వేల సంఖ్యలోని ప్రజల సమక్షంలో నరసింహారెడ్డిని బహిరంగంగా ఉరితీశారు. అనంతరం కొత్త కోటపై ఉన్న పన్నెండు ఫిరంగుల్లో పదకొండు ఫిరంగుల్ని బ్రిటిష్ పాలకులు తరలించారు. ఒక్కటి మాత్రం కోటపై మిగిలిన నరసింహారెడ్డి చరిత్రకు చిహ్నంగా మిగిలిపోయింది. ఫిరంగిలో వాడే ఇనుప గుండ్లు ఇప్పటికీ గ్రామంలోనే కొందరి వద్ద ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు మట్టి కొట్టుకుపోయి కోటలో బయటపడతాయని గ్రామ ప్రజలు తెలిపారు. ఫిరంగి పొడవు దాదాపు పదిహేడు అడుగుల పొడవు ఉంటుంది. బరువు ఐదు టన్నుల వరకు ఉండవచ్చని, అలాగే ఇనుప గుండు బరువు ఆరు నుండి ఏడు కిలోల బరువు ఉంటుందని గ్రామస్తులు తెలిపారు. కొత్తకోట గ్రామం నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో నల్లమల అటవీ ప్రాంతంలో జయరామరెడ్డి నిర్మించిన కోట ఉంది. కోటలో నిధులు ఉన్నాయనే ప్రచారంతో ఇతర ప్రాంతాల వారు గుప్త నిధులు తవ్వేందుకు రహస్యంగా అక్కడికి చేరుకుని మందుగుండు సామగ్రితో పేల్చినట్లు ఆనవాళ్లు ఉన్నాయని, కోట పూర్తిగా ధ్వంసం చేయడంతో పెద్ద పెద్ద రాళ్లు తప్ప ఏమీ లేదని కొండకు వెళ్లి కట్టెలు తెచ్చుకున్న అడవికి సమీపంలోని వెంకటాపురం, ఒబ్లాపురం, జయరామపురం తాండా గ్రామ ప్రజలు తెలిపారు.
వీణ పూర్వము కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మన రూపనగుడి గ్రామంలో జన్మించి ప్రస్తుతం ఉయ్యాలవాడ మండలము, నంద్యాల జిల్లా. అయితే వీణతో పాటు ఈ గతంలోనే మన ఉప్పర జాతికి చెందినటువంటి బద్ద నాయకులు కూడా అనేక మంది, అంటే రాయలసీమలో జరిగేటువంటి ఆనాడు ఈ బ్రిటిష్ వారి యొక్క దళారుల యొక్క పరిపాలనకు ఎదురుగా ఎదుర్కొని సుమారు ఎనభై మంది పాలెగాళ్ళు తయారయ్యారు. ఆ పాలెగాళ్లలో ప్రప్రథముడైన స్వాతంత్ర ఉద్యమంలో ముందు ప్రథముడైనటువంటి ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి తిరుగుబాటుదారుడు బ్రిటిష్ వారి పైన ఎవరై అంటే మన ఉగ్ర నరసింహారెడ్డి గారు. ఈ ప్రస్తుతం ఈ ఉగ్ర నరసింహారెడ్డి గారికి కూడా వారిని స్మరించుకుంటూ ఓర్వకల్లో ఉన్నటువంటి విమానాశ్రయానికి కూడా వారిని నామకరణం చేశారు. అలాంటి తిరుగుబాటులో వారి యొక్క పోరాట స్ఫూర్తిని, పోరాట పటిమను, ఈ దేశం మీద ఉన్నటువంటి మక్కువ, ఈ ప్రజల మీద దాడులు జరిగేటువంటి దాని మీద జరిగిన తిరుగుబాటు చేసినటువంటి ప్రథముడైనటువంటి శ్రీ ఉగ్ర నరసింహారెడ్డిని ఇవాళ మనం స్మరించక తప్పదు. అలాంటి వ్యక్తుల యొక్క గుణగణాలను మనం మార్గదర్శకంగా తీసుకొని ఈ దేశాన్ని, భారతదేశాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరము ఉందని తెలియజేస్తున్నాను.